ఇది వచ్చి మా అక్కకి, ఇది వచ్చి మా పిన్నికి, ఇది వచ్చి మా పిన్నికి. ఓ రెండు షెడ్లు తీసుకుంటా. మన సబ్స్క్రైబర్కి ఒకరికి గివ్ ఇచ్చా అని చెప్పినా కదా నేను. చూడు ఎంత పొడిగింది బిల్లు. మా చిన్నాన్న దగ్గరికి పోతున్నా, మాట ఇచ్చిన శుక్రవారం వచ్చా అని చెప్పి. లే నేను ఇరానియన్ మార్కెట్ అంటే ఇక్కడికి వచ్చేసిన. అది మీ ఆఫీస్ అన్నా?
అవునా.
తలబాత్ ఆఫీస్ అంట తనది. మొన్న నేను షాపింగ్ పోయినా కదా, మొన్న ఏం తీసుకున్నా, 3 టీషర్ట్లు, మళ్ళా ఒక జత గుడ్లు, మా తమ్ముడికి బూట్లు తీసుకున్నా కదా. ఈరోజు వచ్చి 27వ తేదీ శుక్రవారం, 4వ తేదీ రేపు నెల 4వ తేదీ పోవచ్చు. కాకపోతే మనం ముందే షాపింగ్ చేయాలి కదా, ఇక్కడ ముందే షాపింగ్ చేసి ఎత్తి పెట్టుకుంటే మన పని కొద్దిగా క్లియర్ అవుతుంది, లగేజ్ సర్దుకోవచ్చు. సో ఈరోజు 27వ తేదీ కాబట్టి సో మన సబ్స్క్రైబర్ అయితే ఇచ్చాడు. చెప్పు హాయ్ అని.
Yeah hi bro.
Hi bro. సిగ్గుపడతాడు, యూట్యూబ్ చేస్తాడంట. ఇట్ట సిగ్గుపడితే ఇంకేం యూట్యూబ్ చేస్తాడు చెప్ప? ఈ విధంగా సిగ్గుపడితే ఇంకేం యూట్యూబ్ చేస్తాడు? మొన్న వచ్చాడు, నా కోసం వచ్చాడు ముందు శుక్రవారం, వీడియో తీసి యూట్యూబ్లో పెట్టినా. ఏమన్నారు బా నేను గ్రౌండ్లో?
అడుగుతాను అందరూ.
ఎవరెవరు అడిగారా క్రికెట్ ఆడపోతే?
క్రికెట్ ఆడేటప్పుడు ఆడ అడిగిండ్రు, తలపోతాళ్ళు అడిగిండ్రు.
ఇంకెవరెవరు అడిగారా? కువైట్ సిటీకి ఉంటుంది మురకబు. సో అక్కడ పోయి షాపింగ్ చేసి మళ్ళీ ఉల్లుకి వెళ్ళి కొన్ని కొన్ని మొబైల్ షాప్స్ ఉన్నాయి, కొన్ని కొన్ని తిరగాల, ఓకేనా. మళ్ళీ నా మేనకోళ్ళకి నా అల్లుడికే మెయిన్ షాపింగ్, ఇంకేం లేదు. 4 లుంగీలు, మళ్ళీ 4 చీరలు, ఒక లైటు, ఫేర్లో క్రీములు, వ్యాజ్లైను. సో అవి తీసుకుంటే సరిపోతుంది అంతే, ఇంకేం లే. ఒక 5,000 10,000 అవుతుంది ఖర్చు. చూద్దాం. నేను చెప్పడం ఈరోజు నాకు కొన్ని 2 ప్రమోషన్లు ఉన్నాయి. మనోడిని ఏం తినొద్దని చెప్పినా, ఏం తినలా కదా, దొమ్మలు హైదరాబాద్ పెట్టించాం.
ఏం తినలేదన్నా.
మొన్న మనకు కేఎఫ్సీ అయితే పెట్టించాడు. సో మనకి ఈరోజు మనోడికి ఏంటంటే ఈరోజు ఫుల్గా బిర్యానీలు, కబాబులు అన్ని దొమ్మల్లాగా తినిపించాం. ఇదో మనోడు వినాయక స్వామి భక్తుడు. పోతున్నాం కువైట్ సిటీకి. ఇదోడ ఆ టవర్ కాడ కొంచెం ముందుకు పోవాలా, లొకేషన్ అయితే పెట్టుకున్నాము. పోయి అక్కడైతే మనకు ఇవి నాకు షాంపులు, ఫేర్ లవ్లీ క్రీములు, లుంగీలు అవి మనకు తక్కువలో దొరుకుతాయి, ఓకేనా. మళ్ళీ మళ్ళీ అంటారు, ఆడ మళ్ళీ ఆడ ఆస్తులు అమ్ముకోవాలా, డబుల్ రేట్లు ఉంటాయి. మనకు వేరే చోటకు పోతే తక్కువకి వస్తుంది. ఆడ కనపచ్చాలా? అది మీ ఆఫీస్ అన్నా?
అవునా.
తలబాత్ ఆఫీస్ అంట తనది. Wow, so beautiful.
కరెక్ట్గా కువైట్ మిడిల్ పాయింట్లో ఉంది చూడు.
చూపించాను చూడండి. వా స్పాట్, ఈ స్పాట్ చూడండి ఎంత బాగుందో చూడ, సూపర్ ఉంది కదా. చూడు పాపం మేము నడుచుకుంటూ వచ్చామండి పావురం అంత వీక్ అయిపోయింది ఇది. ఇంక 2 రోజులు ఉంటే చచ్చిపోతుంది ఇది పాపం. చూడ ఏం లేదు, ఏం లేదునా, నీళ్ళు తాగుతాను.
నీళ్ళన్న తాపో, నీళ్ళు తాపో,
తాగని తాగని మనం డిస్టర్బ్ చేసినట్టు అవుతుంది చూడ. తాగని తాగని వచ్చేసి వచ్చేసి వద్దు వద్దు, అది దానికి రోగం అన్నా స్వామి.
పట్టుకొని తాపో.
పోతున్నాం ఎత్తుకుంటా, ఇరానీ షాప్ ఉన్నదంటే ఇక్కడ అన్నా చూద్దాం, లేదంటే షూకి వెళ్ళిపోతాం.
ఏ
ఇక్కడ షూ వేసుకొచ్చేపు మనకు నచ్చింది దొరుకుతుంది ఫస్ట్. ఇక్కడ ఇరానీ షాప్ ఉంటాయి, ఇక్కడ తక్కువ ఉంటుంది. సో అందుకు ఇక్కడికి వచ్చిన. ఎట్టనా ఏంది పరిస్థితి? ఒకసారి గూగుల్ మ్యాప్ చూడా, ఓపెన్ చేయి.
నీ ఇష్టం నా, ఇక్కడ తీసుకుందాం అంటే తీసుకుందాం, లేదా వెళ్దాం అంటే వెళ్దాం.
లేక గూగుల్ మ్యాప్లో చెక్ చేయి, పోదాము.
కరెక్ట్గా లొకేషన్లో ఉన్నాను.
నడుచుకుంటూ పోయేది పాప, నడుచుకుంటా పోదాం బా.
అన్న చెప్పినాడు మన తెలుగు అన్న, ఇది కాదండి లొకేషన్, వేరే చోటకు పోవాలా. ఇది ఎక్కడన్నా, ఇదేం ఏరియానా ఇదే?
ఇది కొత్త మార్కెట్ అన్న, ఇది మురగ సరక్కు అంటారు కానీ ఇది ఇది ఇక్కడ కొనలే మనం ఏమి అన్ని కోట్లు సంబంధించి
చెరకు కదా ఇదే, అది అటు పక్క పోవాలా, ఇంకా గూగుల్ మ్యాప్లో కొట్టాలా. ఎట్రా? లే నేను ఇరానియన్ మార్కెట్ అంటే ఇక్కడికి వచ్చేసిన, ఇంకా గూగుల్ మ్యాప్లో కొట్టి వేరే చోటకైనా పోవాలి, వేరే ప్లేస్కి పోదాం పద.
లేదు. నువ్వేం చేస్తావంటే ఇగో ఆ సిగ్నల్ ఉన్నది కదా, ఆ సిగ్నల్ లెఫ్ట్కి వెళ్ళిపో.
ఓకే
సో రోడ్డు చంద్రు వారికి వస్తుంది, చంద్రు వారికి వస్తుంది, దవర వస్తుంది.
ఓకే
ఆ దవరకి లెఫ్ట్ తీసుకో, అదే మురుగప్ప. ఆ లోన్ ఎక్కడ పార్కింగ్ చేసినా నీకు అదంతా మురుగప్ప. లోన్కి దూరం ఆ పార్కింగ్లో పెట్టేసి లోన్కి ఎంటర్ అయిపో.
ఓకే డన్. అన్న చెప్పినాడు పంప. ఎలా ఎలా ఇట్లా బర్రా పనికిరాదు ఇది, పంచాయతీ పనికిరాదు. కింద సామాన్లు సామాన్లు వేడెక్కిపోతాయి అని చిన్నగా లేదు ఎండ. ఏడ చూస్తావంటే గుడ్డలు కానీ షాపులు కానీ చాక్లెట్లు అంగలేందిరా అంటే అన్నీ బయట ఉన్నాయి. ఫోన్ ఓపెన్ చేస్తే కరెక్ట్గా 5 నిమిషాలకి ఫోన్ హీట్ ఎక్కి స్విచ్ ఆఫ్ అయిపోతుంది. ఇక్కడ కుదరదునా, యాహనేలో ఎక్కడున్న వాళ్ళంతా ఖైతాన్, నేనుండే కైతానికే వస్తారు. ఎందుకంటే ఖైతాన్ పాత ఖైతాన్, ఓల్డ్ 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 ఏరియా మా ఖైతాను. అక్కడ కింద నీకు ఏమంటారు దాన్ని, గ్రౌండ్ ఫ్లోర్ ఉన్నది చూడు, అక్కడ మనకు ఎక్కువ సామాన్లు అనేవి సవకలో దొరుకుతాయి. బెస్ట్ ఎగ్జాంపుల్ ఏందిరా అంటే నోరు మూసుకొని పదం పన లైట్ ఓపెన్ అయింది, నోరు మూసుకొని ఖైతానికి పోయి మన సామాన్లు తీసుకునేది బెస్ట్, అక్కడే బెస్ట్. ఇంక ఇక్కడ ఇక్కడ అక్కడ ఏంటంటే ఖైతాన్ ఏంటంటే మనకు తక్కువ దొరుకుతాయి. ఎక్కడెక్కడ పెద్ద పెద్ద నా ఫ్రెండ్స్ యూట్యూబర్లు అందరూ ఏంటంటే ఖైతాన్ని పోయి తీసుకుంటారు. నేను ఏమంటే ఊరికే కంటెంట్ కోసం వచ్చాను నిజం చెప్పాలంటే. తిరిగినాము, ఇదంతా అయ్యే పనిలా లేదు తెలుసా నాకు ఖైతాను.
అవును అదే వస్తుంది.
బండి మూసి పదం పబ్బా, నేనుండే ఖైతానికి వచ్చిన బెస్ట్ ఎగ్జాంపుల్. అబ్బా ఖైతానికే ఖైతాను, మనకి ఇక్కడ సామాన్లు బాగా దొరుకుతాయి. నమాజ్ పలుకుతారు ఎందుకంటే ఈరోజు శుక్రవారం కదా, సో సల్లి అనేది పలుకుతారు. ఓకేనా, నాయిస్ క్యాన్సిల్ చేసిన ఆన్ చేసిన పదంపా. ఏడ ఎవరినైనా మొత్తం మూసి పడితే కొంప తీసా లోపల ఉన్నారు లేడ మొత్తం మూసేసినారు అనుకున్నా. మా చిన్నాన్న దగ్గరికి పోతున్నా, మాట ఇచ్చిన శుక్రవారం వచ్చా అని చెప్పి. చిన్నాన్న ఎట్టున్నావునా, మాట ఇచ్చినా వచ్చినా, వీడియో తీసుకుంటా వచ్చున్నా.
మంచిది, సంతోషం.
మా చిన్నాన్న
హాయ్ హాయ్, అందరూ బాగున్నారా?
మన షాప్ మా నాన్నది, ఇంతకుముందు అక్కడ పెట్టినాడు, కాకపోతే ఇక్కడ షిఫ్ట్ చేసి మంచి సుని మీద వచ్చి ఇక్కడికి వచ్చాను.
అది కానీ కంప్లీట్ అయిపోయింది.
ఓకేనే లే బాగున్నా, కింద సుసు పోసుకోవాలి అర్జెంటుగా, సుసు పోసుకొని కింద సామాన్లు తీసుకొని మళ్ళీ నీ కాడికి వచ్చా.
ఏమే? సరే,
చూద్దాం ఏమో నా మైండ్ సెట్ ఎట్టుంటుందో, తిరుగుతా ఇంకా తిరుగుతా ఉండడం. ఇంకా
సెలవేనా?
సెలవు కదా ఈరోజు, నేను చెప్పలా వచ్చా అని చెప్పి మాట ఇస్తే వచ్చేయడం అంతే. ఇంకా ఇదంతా చూడ అన్ని సామాన్లే.
చూపించే చూడు చిన్న అన్న నేనే. అన్న షాప్ ఇక్కడ ఉండింది ఫస్ట్, దాని తర్వాత మళ్ళీ అక్కడికి మార్చినాడు. సూన్ వీధ మీద వచ్చి ఇంతకుముందు కాదు ఉండింది. సో సూన్ మీద వచ్చి అక్కడికి పోయినాడు. వాటర్ బాటిల్ కోసం అయితే వచ్చిన, ఇది ఒకటి తీసుకునే తోసుకునేది, ఎందుకంటే ఎలా ఉన్నాయి సామాన్లు. మన వాటర్ బాటిల్ ఎక్కడ ఉన్నది? ఇక్కడ మనకి అన్ని సవకలో దొరుకుతాయి. అంటే అక్కడ పంప ఇదో ఏడైతే ఉన్నాయే. వీటిలో మా అక్కకి ఏది ఇష్టమో తెలీదు, ఫోన్ చేస్తాను తీసుకుంటుంది. ఓకేనా? నాకు తెలిసి ఇది తీసుకుందాము, లేకపోతే ఇదేనా? మా అక్కకు ఫోన్ చేద్దాం ఉందా. ఇది ఒకటి తీసుకున్నా, నా అల్లుడికి స్నాక్స్ పెట్టుకునే కంట వాడు అన్న టయానికి మా అక్క దగ్గరికి అయితే వచ్చేస్తాడు, పక్కనే కదా స్కూల్లో, అవసరం లే బాక్స్, కాకపోతే స్నాక్స్ తినడానికి ఇది.
ఇలా చెప్పలే, ఇంకా అడగలే, ఫోన్ చేయలే. సరే.
మళ్ళీ ఈ బాటిల్ ఇదైతే తీసుకున్నా, ఎందుకంటే చూడు భలే ఉన్నది, పగిలిపోయినలా ఉన్నది కదా. మాట్లాడి మాటలు రావు నీకు.
బాగుంది.
పగిలిపోయినలా డిజైన్ భలే ఉన్నది. ఎంత ఇది? 350 రూపాయలు అంతే. భలే నాకు నచ్చింది అయితే డిజైన్ సూపర్ ఉన్నది. ఒకసారి చెక్ చేసి చూడైతే పని చేస్తుంది. అబ్బా షాపింగ్ అయితే చేసాను స్వామి. చూడ ఇది ఒక సెంట్ తీసుకున్నా, ఇంకో రెండు సెంట్లు తీసుకుంటా. మన సబ్స్క్రైబర్కి ఒకరికి గివ్ ఇచ్చా అని చెప్పినా కదా నేను, ఒక 2 సెంట్లు అయితే తీసుకున్నా మన సబ్స్క్రైబర్కి ఇచ్చేయడానికి. మళ్ళీ ఈ స్కెచ్లు, రిబ్బన్లు అన్నీ తీసుకున్నా. ఇవన్నీ నా మేనకోళ్ళకి, నా అల్లుడికి ఇవన్నీ సెలక్షన్ చేయనా మన సబ్స్క్రైబర్కి ఏదైనా ఒక పర్ఫ్యూమ్. ఇదైతే నేను సెలెక్ట్ చేసిన ఒకటి బాగుందేనా పర్ఫ్యూమ్? చూడు నువ్వు వాడినే కూర్చుంటే అట్ట, ఇంకా ముందుకు రా కొంచెం. भैया 20 KD आएगा तो बोलो,
हाँ, ये प्राइस कितना पे 2 दिनार ना?
पता नहीं मेरे को, है तो फेंक दो, कोई बात नहीं, चलो। డబ్బా ఇవన్నీ అయితే అయినాయి షాపింగ్. 24 గంటే ఎక్కువ ఏదైనా బిల్ అని చెప్పినా చూద్దాం. 24 గంటలు స్టాప్ చేద్దాం, ఎందుకంటే మన దగ్గర అంత లేదు.
सुनुदा सुनुदा
వామ్మో ఎన్ని క్లిప్పులు, మేకప్ కిట్లు
هذا دينار ونص.
చూడు ఎంత పొడిగింది బిల్లు. ఎంత అయింది బిల్లు? 10,000 రూపాయలు అయింది బిల్లు. 90% ఎన్ని అయిపోయింది. ఇంకా 4 లుంగీలు, 4 చీరలు, లేకపోతే 3 చీరలు 4 లుంగీలు, ఇంకా అంతే ఎన్ని అయిపోయింది, ఇంకేం లేదు. 10,000 రూపాయలు అయింది. పాపం అన్న అలిసిపోయాడు, ఆకలితో ఉన్నాడు. ఈ అన్నకి దొమ్మల దాకా పెట్టి చేద్దాం. నేను తినను నాయన, నేను ఏదన్నా స్పైసీ లేని ఫుడ్ తినేద్దాం. ఓకేనా? పాపం మన అడిగి వెళ్దాం, తిన్నాం పోయి. బాయ్ బాయ్, తినేసిన తర్వాత మనం మాట్లాడదాం. షాపింగ్ అంతా చేసిన, అసలు ఆ రోజు షాపింగ్ చేసిన తర్వాత మైండ్ చెదిరిపోయింది. ఎందుకంటే ఆ ప్రమోషన్లో మళ్ళీ చాలా పెద్ద తలనొప్పి అయిపోయింది నాకైతే. అసలు లగేజ్ కట్టుకోలేకపోయినా, కొంచెం షాపింగ్ కూడా చేయలేకపోయినా. మళ్ళీ మరుసటి రోజు పోయి మా అక్కకి హ్యాండ్ బ్యాగు, మళ్ళీ ఇంకొన్ని చాక్లెట్ ప్యాకెట్లు, నా అల్లుడికి నా మేనకోళ్ళకి ఓటలు, మళ్ళీ మా మేనమామ కొడుకు చిన్న బుడ్డోడు ఉన్నాడు, వాడికో జత. సో అట్లా తీసుకున్నా.
ఓకేనా, ఇదే తెచ్చుకునే కర్టను ఒక దినారు. ఏం చేసేదా, ఆడ పెట్టినా నీళ్ళు గారిపోతుంటే ఏసీ కాడ ఇది పడింది, మెత్తగా అయిపోయింది కర్టన్లో. ఓకే, ఫస్ట్ చెప్పడం మర్చిపోయినా, నేను కట్టను, మా నాయన కడతాడు. జస్ట్ నీ ఊరికి ఏంద్రా అంటే దాంట్లో పెడేచ్చా అంతే. చాక్లెట్ డిప్లే పెడితే షెడ్కే మళ్ళీ వెరీస్ గుద్దల్స్ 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 గుద్దలు గుద్దలు గుద్దలు. మళ్ళీ ఆడ మా నాయన దగ్గరికి పోతా నేను కొన్ని రోజుల తర్వాత. సో మా నాయన దగ్గరికి పోయి నేను ఏంద్రా అంటే మళ్ళీ ఆడ రాసుకోవాలి పేర్లు పలానా వాళ్ళకి అని చెప్పి, అప్పుడు కొట్టేయడం, అప్పుడు పెట్టేసేయడం కట్టేసేయడం అంతే. ఏం చేయాలి మా తమ్ముడికి? ఈ ఫైజా క్రీము ఫైజా క్రీము ఫైజా క్రీము అని చంపుతాడు. దీంట్లో ఏం క్రీము, దీంట్లో ఏమున్నదో నాకు అర్థం కావాలి. ఈ కోవిడ్ లుంగీలు ఇవి. చీర తీసుకున్నా, ఇక్కడ జపాన్ చీర బాగా ఫేమస్. ఇది ఇంకొక చీర తీసుకున్నా, సేమ్ ఇలాంటిదే, ఎల్లో కలరు. మా పిన్నికి ఒకటి, మా అత్తకు ఒకటి ఇచ్చా, బాగుంటాయి. చూద్దాం, ఒకవేళ కుదిరితే ఇంకా రెండు ఎత్తుకునేదానికి చూచ్చా. ఇవి ఎంత, 10కి 4 అంటే 2800 రూపాయలకి వచ్చి రెండు వచ్చాయి, 4 వచ్చాయి. ఇది మా అక్కకి హ్యాండ్ బ్యాగు, పెద్దదే పెద్దదే అయింది. అప్పటికి సరిపోలే, మా అక్కకి సాటిస్ఫాక్షన్ లేదు, ఇంకా పెద్దది కావాలంట, ఇంకా పెద్దది. నేను ఎక్కడి నుంచి తెచ్చేదే, అవసరం లేదు, ఇంత చాలు, బాగున్నా చూసే. ఇంక ఇయే నా అల్లుడికి, ఇది నా అల్లుడికి వచ్చి ఏబిసిలు ఇట్లా సూపులు చాలా రకాలు ఉన్నాయి. ABCD ఒకటి, ఇది ఒక సైడ్ నన్ను సాదాది, ఇది ఒకటి, మళ్ళీ ఇదొకటి, ఇది ఒక రకం. మళ్ళీ నా అల్లుడికి, ఇది కూడా నా అల్లుడికే, ఓకేనా. ఇది వచ్చి నా అల్లుడికి, వాడికి అంటే భలే ఇష్టం అంట, ఇది తీసుకునే. ఇంకా ఇది వచ్చి నా మేనకోళ్ళకి. రేపు ఇండియా పోతే దగ్గరికి రావాలి ఇమ్మి, ఇది చూపించిన వెంటనే, అర్థమైందా? ఇది చూపించిన వెంటనే దగ్గరికి రావాలి నా మేనకోళ్ళు. సో అందుకే ఈ బొమ్మ తీసుకున్నా, ఎందుకంటే ఆ ఇమ్మి నా పానం అంతా నా మేనకోళ్ళ మీదే ఉన్నది నాకు. 2023 7వ నెల 2వ తేదీ ఇండియాకి పోయినా, 3వ తేదీ 4వ తేదీ. సో అప్పుడు నా మేనకోళ్ళు 7వ నెల 6వ నెల కడుపులో ఉండింది, నేను చూడలే. మళ్ళీ నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఇప్పుడంతా 1 సంవత్సరం 7 నెలలు, 1 సంవత్సరం 8 నెలలు అట్లా ఉంటాయి, 1 సంవత్సరం 7 నెలలు అనుకో. సో ఇప్పుడు నేను నన్ను గుర్తుపట్టదు. ఈ వీడియో కాల్ అయితే రచ్చ రచ్చ చేస్తుంది. అమ్మో నేను వీడియో కాల్ చేస్తే ఓ ఫోన్ పక్కన ఇసిరేస్తుంది, వాళ్ళ అమ్మని పక్కన తోసేస్తుంది ఇట్ట, మామ మామ ఏలు ఏలు చూపించదు, మామ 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 అని ఏలు చూపించదు. వీడియో కాల్ అయితే అదే పదే పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంది నా కోసం. వీడియో కాల్లో కనుక్కుంది నన్ను. వీడియో కాల్ చేస్తే చాలు ఆయన ఖచ్చితంగా నాతో మాట్లాడాలి, ఇంకా పక్కన వాళ్ళతో ఎవరితో మాట్లాడదు. సో ఇండియా పోతే గుర్తుపడతలే తెలియదు కదా, సో అందుకే ఇది తీసుకున్నా ఈ బొమ్మ ఒకటి. ఇంకా చాలా తీసుకున్నా. షాపింగ్ అంతా సగం సగం నా మేనకోళ్ళకే అయిపోయింది. ఈ పెట్ట మర్చిపోయినా. ఇవి వచ్చి నా తమ్ముళ్ళకి, పెద్దోడు మా తమ్ముడు కళ్యాణ్ వాడికి తీసుకున్నా, చిన్నోడు ఇంకోడు పండు అని పండుగాడికి ఇది, నా తమ్ముడు పండుగాడికి, మళ్ళీ నా తమ్ముడు మనోజ్ గాడికి. సో ఇంతమంది సొక్కాయలు కూడా తీసుకునే వాళ్ళకి చెరొక సొక్కాయి, ఎందుకంటే వాళ్ళు చాలా సేద్యం చేస్తారు. సో ఇట్లాంటివి ఉన్నాయి అనుకో, కర్రునే ఏం కాదు, ఇది ఉండే కర్రునే ఎంత కనిపించదు, సేద్యం చేసేవాళ్ళు కాబట్టి వాళ్ళు కర్ర అంతగా పడదు, బాగుంటుంది, సిల్క్ ఉంటుంది బాగా మనకు. సో వాళ్ళు అడిగారు సిల్క్ అని చెప్పి మనం సిల్క్ ఎత్తుకోమాతున్నాం. మనం ఎట్టా సేద్యం చేయలేం, వాళ్ళు సేద్యం చేస్తారు. మా బాబాయ్ తంతాడట్టే, ముడ్డి పడి తంతాడు సేద్యం చేయకుండా ఉంటే వాళ్ళకి అలవాటు అయిపోయింది సేద్యం చేసి. ఇది వచ్చి నా అల్లుడికి బాగుందే, భలే ఉంది కదా, రేటు కూడా బాగున్నది. చిన్ని ప్యాంటు నాకు కూడా సరిపోతుంది వేసుకుంటే. ఇది నా అల్లుడికే, ఓకేనా. ఇది ఎవరికి అంటే మా మేనమామ, నా మేనమామ. సో నా మేనమామ కొడుకు పుట్టాడు, ఇద్దరు కూతురు తర్వాత ఒక కొడుకు పుట్టాడు. ఓకే, సో వాడికైతే తీసుకునే ఒక జత. నేను ఇండియా పోతే దొరుకుతాయి, కాకపోతే చూద్దాం ఇండియాలో, ఎందుకు ఒక జత ఎత్తుకోవాలి, బాగుంటుంది కదా చిన్న బిడ్డ, ఒక 5 నెలలు, 5 నెలలు బిడ్డ. వాడికి ఇంకా గుడ్డలు సపాయి తెచ్చా నా మేనమామ కొడుక్కి, ఏమంటాడు తక్కువ. చూడు బుడ్డు డైరు భలే ఉన్నది చూడు, చిన్ని డైరు. సుమాక్క చూడుక, సుమాక్క చూడు, రాజశేఖరమామ నీ కొడుకు ఎత్తుకోమాతనా. దీనికి దీనికి మ్యాచ్ అయింది. నా మేనకోళ్ళకి, నా బంగారు తల్లి, మంచి కాస్ట్లీ తీసుకునే, రేటు చెప్పకూడదు. ఎంత బాగుందో చూడు. ఇది నా మేనకోడలికి చిన్ని డ్రెస్, భలే ఉంది. నా తల్లి, నా బంగారు తల్లి, నాకు భలే నచ్చింది. ఇది వేసుకుంటే ఫిట్గా ఉంటుంది. మా అమ్మి గుద్దుతుంది అట్టే, అంత బాగుంటుంది. గుద్దడం అంటే గుర్తొచ్చింది, మా అమ్మి కరాటే నేర్పియాలి నా మేనకోళ్ళకి. నేనే నేర్పించా కరాటే, గుద్దాల ఎట్టుండాలి అట్టుండాలని చెప్పి మా అమ్మకి ధైర్యం నేర్పించా. మళ్ళా ఇది ఎంత బాగుందంటే ఈ డ్రెస్సు, రేటు కూడా బాగుంటుంది అనుకో, కాకపోతే దాని గురించి కాదు. చూసే భలే బుడ్డిగా కూడా అది, చిన్న చిన్ని డిజైన్ భలే ఉంది, చిన్ని నా మేనకోళ్ళకి. నేను ఇప్పుడే మా మామకి ఫోన్ చేసిన, మామ చూడు మామ నా మేనకోళ్ళకి అంటే మా బావ, చూడు మామ నీ కూతురికి గుడ్డలు తీసుకున్నా నెంబర్ 1 గుడ్లు అని చెప్తే, ఇప్పుడు బావడిది ఎక్కడ తీసుకునేవారు భలే ఉన్నారా గుడ్లు అంటాడు. నసర్లో తీసుకునే అని చెప్పిన, వాళ్ళ నసరు నాది. మన సెలక్షన్ వేరే లెవెల్ ఉంటుంది. బట్టల సంచి, అయ్యో ఈ 2 చెడ్డీలు ఇదిలో పెట్టేసి మళ్ళీ అక్కడి మీద రాసుకుంటా. ఇక్కడ ఓపిక లేదు, ముందు నేను ఎడిటింగ్ చేసుకోవాలి. ఎడిటింగ్ చేసుకుంటే ఎలా ఉన్నాయి ప్రమోషనల్ కొడతారు నన్ను మళ్ళీ, లెక్క తీసుకొని వీడియో చేయలేవురా అని, లెక్క తీసుకుని వీడియో చేయలేదురా నువ్వు అని. నెక్స్ట్ ఏదో నా మేనకోళ్ళకి ధనుష చూడ ఎట్లా అది ధనుష అక్క, నా మేనకోళ్ళకి ఇవి వచ్చి నా అల్లుడికి, ఇవి వచ్చి నా అల్లుడికి, ఓకేనా. మళ్ళా నా అల్లుడికి బూట్లు కూడా తీసుకున్నా, మంచి సూపర్ ఉంటాయి. ఇవి వచ్చి నా అల్లుడికి చూపించాను. This is my అల్లుడ్స్, నా అల్లుడికి ఇది. వాడు మా అక్కను రోజు రోయింపు చేస్తాడంట, మా బూట్లు మా బూట్లు మా బూట్లు కావాలి మా అని చెప్పి. వీళ్ళే ఈ నా అల్లుడు మా అక్కను రోయింపు చేస్తున్నాడు. నాకు బాధ కానీ మా అక్కని బాధ పెడతా ఉంటే మా అక్కని ఏదైనా అడిగాను అనుకో, మా అక్క కొడుకులో నా అల్లుడు ఏదైనా మా అక్కని అడిగాడు అనుకో, మరి నాకు చెప్పరా అని చెప్తా. ఎందుకంటే అవి మేనేం తెచ్చా చెప్ప మా అక్క. సో అందుకే నన్ను అడుగు అని చెప్తా, నన్ను నాకు చెప్తాను అని చెప్తా మా అక్కకి. సో అందుకే నేను తెచ్చా, నా కాడు ఉంటే తెచ్చ, నా కాడు ఉంటే ఎంతైనా పెడతా నేను. తగ్గి నా నిజంగా నేను పెట్టిన ఖర్చు ఎవరు పెట్టరు నా కాడు ఉంటే. లేకపోతే నేను తినాలి కదా, నేను బతకాలి కదా. సో ఎవరికైనా అంతే. నేను మా ఫ్యామిలీకనే కాదు, నాకు ఎవరికైనా సహాయం చేయాలని కూడా ఇష్టం. కాకపోతే నా కాడ లేకపోతే నేను సహాయం చేయలేను. ఎందుకంటే ఫస్ట్ నా కడుపు నింపుకోవాలి కదా, నా కడుపు నింపితేనే పక్కన వాడికి నింపుతాను నేను. అది నాదేమో నా షాపింగ్, నాది నేనేం చేయలే, జీరో షాపింగ్. నేను తీసుకుంది నా అల్లుడికి నా మేనకోళ్ళకి. నాకు దేనికి అబ్బా షాపింగ్, జత గుడ్డలు తీసుకుంటా చాలు, నాకు ఇష్టం లేదు అట్లా. ఈ ఖర్చుకి నేను ఒక 20 జతలు గుడ్డలు తీసుకోవచ్చు, 20 జతలు 30 జతలు మనకు ఇంటికాడ కొనుక్కుందామని. ఇక్కడ నాకు బట్టలు నచ్చడం వల్ల, ఇంటికాడ బట్టలు బాగున్నాయి నచ్చడం వల్ల అంటే బాగుంటాయి ఇక్కడ కూడా. కాకపోతే ఇంటికాడ పోతే మన తెలుగు వాళ్ళు ఉంటారు దగ్గరుండి అట్లా అన్నానా ఇట్లా ఇట్లా అని చెప్తారు. అదిగో అసలైన వస్తువులు మా కిష్టంపల్లి పిన్నికి, మా పిన్నికి వచ్చి ఫేర్ లవ్లీ డబ్బా ఒకటి, ఓకేనా. మళ్ళీ ఇంకో ఫేర్ లవ్లీ డబ్బా వచ్చి my sister, మా అక్కకి, ఇది వచ్చి మా అక్కకి, ఇది వచ్చి మా పిన్నికి, ఇది వచ్చి మా పిన్నికి. ఈ రెండు వచ్చి మన సబ్స్క్రైబర్లకి అయితే తీసుకున్నా, ఓకేనా. ఈ రెండు వచ్చి మన సబ్స్క్రైబర్లకి అయితే తీసుకున్నా. నేను చెప్పినా కదా, అంటే భుజం మీద ఎర్ర టవల్ వేసుకొని నేను నా సబ్స్క్రైబర్లకి గివ్ అవే ఇచ్చాను అని చెప్పి, నేను వచ్చే డేట్ చెప్పండి అని చెప్తే చాలామంది చెప్పినారు డేటు. ఒక నాలుగు పేర్లు అయితే తీసుకున్నా. సో నేను ఏదైనా ఒక వచ్చేటప్పుడు ఇంటికాడైనా ఏదో ఒక వీడియో చేస్తాను, ఒక వీడియో చేసి ఇదో నేను ఈ విధంగా మీరు ఫలానా పేర్లు అని చెప్పి ఎవరైతే ఫస్ట్ ఎవరైతే చెప్తారో ఓకేనా వాళ్ళకి ఇచ్చా. ఒకవేళ వాళ్ళు పలకలేదనుకో సెకండ్ అతనికి ఇచ్చా. ఎవరైతే ఈ నలుగురిలో ఎవరైతే పలుకుతారో ముందు వాళ్ళకి ఈ 2 సెంట్లు చేస్తా, ఓకేనా. అది ఎట్లా ఇచ్చా అంటారా అంటే ఫస్ట్ వీడియో చేస్తాను. వీడియో చేసిన తర్వాత పలానా టైంకి లైవ్కి రా అని చెప్తా. సో ఆ లైవ్లో ఏందిరా అంటే నేను వాళ్ళ పేర్లు అనౌన్స్మెంట్ చేస్తాను. అప్పుడు నేను అడ్రస్ చెప్తాను, నా దగ్గరకు వచ్చి తీసుకోండి, నేను మీ దగ్గరికి రాలేను. ఎందుకంటే చూడు పనులు నాది, నా ఇంటికాడ నా పర్సనల్ విషయాలు అవన్నీ తప్పుగా అనుకోకండి. ఎందుకంటే నేను రాలేను మావ, పంపించలేను. మీరు రాండి, నేను మంచి బిర్యానీ పెట్టి దొమ్మలాగా తిని పంపిస్తాను, ఓకేనా. నేనైతే రాలేను, పంపించలేను కార్గోకు కూడా. నా దగ్గరకు వస్తే మీకు ఫుల్ బిర్యానీ పెట్టి పంపిస్తా, అది నా అలవాటు. ఎవరైనా రా, నా సబ్స్క్రైబర్లు ఎంతోమంది వచ్చారు నా కాడికి, ఏంలే మా అమ్మ దగ్గర తీసుకొని పోతా బిర్యానీ పెట్టి పంపిస్తా ఫుల్గా, ప్రభాస్ అన్నలాగా అనుకో ఫుల్ పెట్టి పంపించా మనం కూడా అంతే. ఈ మా పిన్నికి ఈ నాయన ఈ చిన్న రేటు ఉండవు ఇవి, ఎందుకంటే కాలు నొప్పులు కానీ. ఈ మూవ్ కూడా కాలు నొప్పులకే, నేను చెప్పలే, నేను చూపించలే మూవ్, ఇది కూడా కాలు నొప్పులకే. ఇది నా అల్లుడికి, ఇది నా అల్లుడికి. ఎందుకంటే వాడు నాయన నేలలు కానీ బాటిల్ కావాలా షూలు కావాలా అని చెప్పి అదే రోయం పడుతావు. సో అందుకు మా అక్కని అడిగితే నన్ను అడిగినట్టే, మా అక్క నాకు చెప్తుంది, అరే చూడరా నీ అల్లుడికి నీ మేనకోళ్ళకి అంటారు. పెళ్ళి అయినా అట్టే ఉంటా, పెళ్ళి కాకపోయినా అట్టే అంటారు. నాకు తెలిసి పెళ్ళి అయిన తర్వాత ఈ ప్రేమ ఉండదు అంటారు చాలామంది. పెళ్ళి అవినా పెళ్ళి అవ్వకపోయినా ఇదే ప్రేమ మీద ఉంటాను నేనైతే. అది నా అలవాటు మా, మన గురించి నీకు తెలియదు, మన రూటే వేరు. అదిగో ఇది వచ్చి నా అల్లుడికి, మీకు ఆల్రెడీ చూపించినట్టునా, మళ్ళీ చూపిస్తాను చూడండి. దీంట్లో అన్నీ ఉంటాయి, స్కెచ్ పెన్లు, ఇవి కింద పడిపోతాయి, అదే భయం నాది. ఇది నా అల్లుడికి, ఓకేనా. ఇంకొకటి వచ్చి ఇది వచ్చి చూస్తూ ఉంటాడు ముసలాయన చూపిస్తూ ఉంటారేమో. మా అమ్మమ్మ ఊరు, మా అమ్మమ్మ ఊరు. నేను 4th క్లాస్లో చదువుకుంటా ఉన్నప్పుడు ఆ ముసలాయన ఏందిరా అంటే ఇబ్రాహిం తాత పక్కనే ఉంటాడు, సాయిబులు అతను. సో మా అమ్మమ్మ ఇంటి పక్కనే ఉంటాడు. సో ఆయన పేరు ఇబ్రాహిం అని, ఆ ముసలాయన పేరు ఇబ్రాహిం. నేను 4వ తరగతి చదివేటప్పుడు నాకు అప్పట్లోనే 2012లోనే 3000 రూపాయలకి టపాసాలు తీయించాడు. దీపావళి వస్తే టపాకాయలు తీయించాడు నన్ను. నాకు బాగాలేకనా అంటే హాస్పిటల్ తీసుకోపోయినాడు, నా కాలు దెబ్బ తగిలింది. సో మా అమ్మ తాత పట్టించుకోలే, మా అమ్మమ్మ పనిలో ఉండిపోయింది, కూలిపోయింది కాలు అయితే, అంతగా దెబ్బతినింది. హాస్పిటల్ తీసుకొని నన్ను భలే చూసుకున్నాడు అయితే. సో ఏం అడగల, మనవడా ఒక లైట్ తీసుకోరా, మనవడా ఒక లైట్ తీసుకోరా అన్నాడు. సో అందుకే ఒక లైట్, ఒక మంచి లైట్ అయితే తీసుకున్నా, ఫోక్సింగ్ లైట్, దమ దమ మంచి అదిరిపోతుంది లైట్ అయితే. ఇది ఈ లైట్ అయితే తీసుకున్నా ఒకటి మంచిది. దో ఇబ్రాహిం తాత నీకు, ఆయన ఏడ చూస్తాడు పాపం పెద్ద ఆయన, దగ్గర నుండి పోయి చూపారు. ఇంకంతే, ఇంకేం లేవు. చాక్లెట్ ప్యాకెట్లు ఉన్నాయి చూడు, ఈ చాక్లెట్ ప్యాకెట్లు, బిస్కెట్ ప్యాకెట్లు కొన్ని ఉన్నాయి. మళ్ళా కొన్ని రోజుల తర్వాత నేను మా నాన్న దగ్గరికి వెళ్ళినప్పుడు అప్పుడు పెట్టేసి బ్యాగ్లో ఎత్తుకొని పోయి మా నాన్న చేతికి చేర్చ కట్టేస్తాడు ఇక. అందులో ఫ్రిడ్జ్లో పెట్టేసిన. అయిపోయింది మొత్తం కట్టేసాను, డన్. ఇక్కడితో షాపింగ్ అయితే అయిపోయింది. ఎంత ఉంటుంది ఇది? నా 30 కేజీలు లిమిట్, 30 కేజీసే. ఇండిగో కదా, ఇండిగో ఫ్లైట్ కదా వచ్చి, ఇండిగో ఫ్లైట్ కదా నేను వచ్చేదా. సో 30 కేజీలే, ఓకేనా. ఇంకో పార్ట్ వచ్చి నేను మా నాయన దగ్గర కట్టింది, సో నేను ఫ్లైట్ జర్నీ చేసింది, ఓకేనా. అప్పుడు ఆ ఇంకో పార్ట్లో చూద్దాం, ఓకేనా. వీడియో ఎలా ఉంది, ఓకేనా. బాయ్ బాయ్, మా సలాం, జై హింద్.